డిప్రెషన్లో ఒకరోజు బైబిల్ చదువుదామని నువ్వు తీసే లోపల చదువు బుద్ధి కాదు. ఏం బైబిల్ చదువుతాంలే, అయినా నీకు నువ్వు గద్దించుకొని నో, మనుషుడు రొట్టె వల్ల మాత్రం జీవించడు, దేవుని నోటను వచ్చి మాట వలన జీవించడు, నేను వాక్యం చదివేదాను తప్పకుండా అని తీసే లోపల ఎవడో వస్తాడు, సార్ ఏదో అయింది సార్, పక్కింటి గుండెపోటు వచ్చింది సార్, మంచి సమరేడు పని చేదురమ్మంటే బైబిల్ మూసిపెట్టి వెళ్ళిపోతాడు. ఇది అందరి కథ నేను చెప్తున్నాను, అవునా? సరే, తర్వాత నెక్స్ట్ డే కూర్చుంటే మళ్ళీ ఇంకేదో, మళ్ళీ మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఏదో ఒక ఓ రోజు సాయంత్రము నీ ఫ్రెండ్ నేను బలవంతంగా తీసుకుపోయి పలావు, బిర్యానీ, బుర్యానీ అది ఇది అంతా తినిపిస్తారు. ఎన్నడూ లేని ప్రేమ ఏంట్రా వీనికి అనిపిస్తుంది. రేపు పొద్దున ప్రార్థన చేయకుండా దుష్టుడు ఇప్పుడే ప్లాన్ చేసిండు. సరిగ్గా నువ్వు బైబిల్ చదివే లోపల కడుపులో గుడగుడమని అంటే నువ్వు నేను రా తిన్నదంతా అరగలేదు, విరోచనం అవుతుంది. బైబిల్ మూసేసి దాంట్లో పోయి వచ్చే లోపల ఇంకెవడు గెస్ట్ వస్తాడు, అయిపోయింది. ఇంత నేర్పుగా వాడు ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజులు బైబిల్ చదవకుండా చేసి ఆ తర్వాత నీకు చదువుదామనే ప్రేరేపణే చచ్చిపోతుంది. నేను దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తాను అని ప్రతిష్ఠించుకున్న విశ్వాసులలో కొన్ని కోట్ల మంది ఎన్నో నెలలు, సంవత్సరాలు బైబిల్ చదవకుండా ఉండటానికి కారణం ఇది. దేవుని కొరకే జీవిస్తా, దేవుని కొరకే చచ్చిపోతా, చావైన బ్రతికైన ఆయన కొరకు అనుకున్న వాళ్ళు నెలలు ఏండ్లు బైబిల్ ఎట్లా ముట్టుకోరండి? అది మీ తప్పు కాదు, మీ తప్పు కాదు. పాతాళ లోకము నుండి ఒక కేబుల్ నీకు పెట్టి వాక్యమునకు నిన్ను దూరం చేస్తారు. ఇట్లా కొన్ని ఏండ్లు అయినాక మీకు ఇంకొక అనుభవం వస్తుంది. మీలో చాలామందికి వచ్చింది కూడా. న్యూస్ పేపర్ చదువుతారు, మొబైల్లో చాటింగ్ చేస్తారు, అన్ని దివ్యంగా కనబడతాయి. బైబిల్ ఓపెన్ చేస్తే ఇక్కడంతా తెల్లగా కనిపిస్తుంది, ఏం అక్షరాలు ఉండవు, ఏం బుర్రకెక్కదు. మీలో చాలామందికి జరిగింది ఇది. చదవబుద్ధి ఏం ఏముందని మూసేస్తాం మళ్ళీ. సైతాను మీ మీద చేసిన భయంకరమైన దాడి.
మీరు సొంత ల్యాండ్ని కలిగి ఉన్నారా? మరియు మీరు మీ డ్రీమ్ హౌస్ని నిర్మించాలని అను
మిమ్మల్ని దూరం చేశాడు. ప్రార్థన కొరకు ప్రార్థనకు మిమ్మల్ని దూరం చేశాడు. ఇంకా చీకటి శక్తులు మీ మీద పనిచేస్తూ ఉంటాయి. మనకు దయ్యాలు పట్టలేదు. We are not demon possessed. అందుకొరకు ఎవరైనా మిమ్మల్ని ప్రార్థన చేసి మీలో దయ్యాలు వెళ్ళకూడదామని ట్రై చేస్తే ఏమన్నా ఉంటే కదా పోవడానికి. మీ డిప్రెషన్ మీకు ఉంటుంది, కానీ ప్రార్థన చేస్తే ఏం బయటికి పోదు, లోపల ఏం లేదు. ఏమున్నాయి అంటే పాతాళము నుండి పాశములు, ఆ కేబుల్స్ ఉన్నాయి నీకు. ప్రార్థన చేసినంతసేపు అక్కడి నుంచి వచ్చే ఆ నెగిటివ్ పాదరసం ఫ్లో అనేది ఆగిపోతుంది. You feel little better, మంచిగా ఉంది అనిపిస్తుంది. బయటికి పోగానే మళ్ళీ డిప్రెషన్ స్టార్ట్. డెలివరెన్స్ గిఫ్ట్ ఉన్నోళ్ళు ఎంతమంది ప్రార్థన చేసినా తాత్కాలికంగా బాగుంటుంది, తర్వాత మళ్ళీ ఎప్పటికథ ఎప్పటిలాగానే ఉంటుంది. చాలా కాలం అయినాక నీకు అర్థమవుతుంది ఏంటంటే, ఏమండి, చాలా కాలం అయ్యాక నీకు అర్థమవుతుంది ఏంటంటే, రే ఇది మెంటల్ గేము, నా మూడ్లో స్వింగింగ్, నా భావోద్రేకాలు అటు ఇటు స్వింగ్ అవ్వడం, ఇది కాదురా బాబు కథ. ఒక మానవాతీతమైన శక్తి ఏదో నా మీద దాడి చేస్తున్నది, దీనిని నేను ఎదుర్కోవాలి అని నీకు స్పృహ వస్తుంది. వచ్చినప్పుడు నువ్వేం చేయలేవు, ఎందుకంటే వాడిని ఎదుర్కోవడానికి నీకు వాక్యం అవసరం. వాక్యము నుండి నువ్వు అప్పటికే కొన్ని సంవత్సరాలు దూరం ఉన్నావు. వాడిని ఎదుర్కోవడానికి నీకు వాక్యం అవసరం. వాక్యానికి నువ్వు కొన్ని ఏళ్ళు దూరం ఉన్నావు, ఏం చేస్తావు నువ్వు? వాడు పగలబడి నవ్వుతాడు, అరే నువ్వేం చేయలేవని. అప్పుడు ఏం చేయాలా? నువ్వు నీ శక్తి కూడా తీసుకుంటావు. బాగా వినండి, ముగించేస్తున్నా. సర్వశక్తులు కూడా తీసుకొని కూడా తీసుకొని ఇప్పటి నుంచి నేను బైబిల్ చదువుతా. నేను కూడా ఒక ఎక్సర్సైజ్ చేశా, వీడు నన్ను ఇట్లా చేస్తే చదవనీయట్లేదు కదా బద్మాష్, నా దగ్గర ఉన్నటువంటి నా బిడ్డను, నా కొడుకును, కూతురును ఎవరినైనా పెట్టుకొని, అమ్మ బైబిల్ చదువురా, నేను బాబు బైబిల్ చదువు నేను వింటాని అలా విని కొంత బతికిపోయా కొన్నిసార్లు.
కానీ ఎంత చేసినా, చదివించుకొని విన్నా, ఏ విధంగా ప్రయత్నం చేసినా శక్తి చాలదు. ఆ నెగిటివ్ శక్తులే బలంగా పనిచేస్తాయి. నువ్వు చదివించుకుంటావు, కష్టపడి బైబిల్ చదువుతావు, ప్రార్థన చేస్తావు, భక్తుల చేత ప్రార్థన చేయించుకుంటావు, ఇవన్నీ కూడా ఒక ఐదు పైసల లాగా తొంభై ఐదు పైసలు బలంగా ఆసక్తులు పనిచేస్తుంటాయి. ఇంక ఇంతేనా, నా జీవితంలో శాంతి సమాధానం దొరకదా, ఇంకా ఈ డిప్రెషన్లో చచ్చిపోవాలని నేను, ఏ నువ్వు ఎటు ఎటు వెళ్ళిపోయావు ప్రభువా, నువ్వేం చేస్తున్నావు, నన్ను ఎందుకు ఆదుకోవు, నువ్వు ఎందుకు సహాయం చేయవు, నేను ప్రయత్నం చేస్తున్నాను పైకి రాలేకపోతున్నా అనుకుంటావు కదా. అక్కడ నీవు గలతీ రెండు ఇరవైలోకి రావాలి, వస్తావు. స్పిరిచువల్ వార్ఫేర్, నీ ఆత్మీయ జీవితపు పరాకాష్ఠలో ఆత్మీయ యుద్ధం, ఆధ్యాత్మిక పోరాటమే సేవ, ఆధ్యాత్మిక పోరాటమే నీ జీవనం అని చెప్పే కదా నేను ఏప్రిల్ ఐదున. అక్కడ నీవు పోరాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, వాగ్దానాలు స్వతంత్రించుకుంటున్నావు, అయినా నీకు చేత కావడం లేదు. అక్కడ బ్రతుకువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నా జ్ఞానము పనికి రాదు, నా మానసిక శక్తులు పనికిరావు, నాకున్న రోషము పౌరుషము పనికిరాదు, నాకున్నటువంటి పట్టుదల పనికిరాదు. ఆ స్థితిలో నీకు ఇంకా ఏది పనికిరాదు. దేవుడిచ్చినటువంటి వరాలు కూడా పనికిరావు. రిమెంబర్, దేవుడిచ్చిన వరాలు కూడా పనికిరావు. నీకు పనికొచ్చేది ఒక్కటే, ఈ వరములన్నిచ్చిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నీ మీద దాడి చేస్తున్న ఈ నీచమైన శక్తులను కూడా ఒకప్పుడు సృష్టించిన దేవుడు, ఆయన డైరెక్ట్గా వచ్చి నీలోనికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను కాదు క్రీస్తే నాలో జీవిస్తున్నాడు అనేది ఎప్పుడు అవసరం అంటే ఇప్పుడు అవసరం. అగాధము నీ నీ మీద దాడి చేసినప్పుడు, పాతాళలోక శక్తులు నీ మీద దాడి చేసినప్పుడు నీకేదవసరం అంటే క్రీస్తే నాలో అనేది అవసరం. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ నీ చదువు సంధ్యలు పనికి రాదు, నీ లోక జ్ఞానం పనికి రాదు, నీ వాక్య జ్ఞానం కూడా పనికిరాదు. లోక జ్ఞానం పనికిరాదు, నీ వాక్య జ్ఞానం పనికిరాదు. నువ్వు చేసిన ప్రసంగాలు నిన్ను వెక్కిరిస్తుంటాయి.
Do you know what will happen if you read one book every week? Let me share some.
నువ్వు చేసిన ప్రసంగాలు మళ్ళీ ప్లే చేసుకొని వింటే వెక్కిరిస్తే పగల బండ ఏడిసావు ఏంటంటో చెప్పి ఏదరా నీ బ్రతికే ఇట్లా అయిపోయింది కదా, కుక్కలు చింపిన విస్తరలాగా పెద్ద మునగాళ్ళలాగా మాట్లాడు అని వెక్కిరిస్తుంటాయి. Nothing can save you. యేసు వచ్చి పర్ పర్సనల్గా పర్సనల్గా వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన రావాలి. అప్పుడే నీవు మళ్ళీ కోలుకుంటావు, మేలుకుంటావు, బాగుపడతావు. ఆయన పర్సనల్గా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా వస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. You need Christ, nothing else, nothing more, nothing less. You need Christ, the personal touch of Christ. అంతకుముందు రక్షణ సువార్త చెప్తాము, సువార్తకు లాజిక్కులు చెప్తాము, సిద్ధాంతం చెప్తాము, సిద్ధాంతానికి వాక్యాధారాలు చెప్తాం, లాజిక్కులు చెప్తాం. ఇవన్నీ నువ్వు కింద, ఇవంతా ఎల్కేజీ, అర్థమైందా? L K G, primary classes, school final, అక్కడ దాకా డాక్టర్ని సరిపోతుంది. ఇంటర్మీడియట్ దాటి నువ్వు బిఏ ఫస్ట్ ఇయర్కి పోయిన తర్వాత ఈ ఇరవై ఏండ్ల బట్టి నీ మెదడుకు పెట్టినటువంటి ఆ కేబుల్స్ ఉన్నాయే, దాంట్లోంచి నీ లోపలికి అంత చీకటి శక్తులు వచ్చి ఏరుతున్నప్పుడు, చీకటి శక్తులు పెట్టిన భావాలు, నెగటివ్ భావాలు, నిరాశ, నిస్పృహ, బాధ, వేదన, మరణాపేక్ష, చచ్చిపోవాలనే కోరిక నీ లోపల నిండిపోయినప్పుడు ఏ ప్రసంగము పనికిరాదు. ఒక వ్యక్తే పనికొస్తాడు, యేసుక్రీస్తు అనే వ్యక్తి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు నీవే ఆయన ఆయన అడగాలి, వేడుకోవాలి, ప్రభువా నా శక్తి వ్యర్థము, నా బలము వ్యర్థము, నా జ్ఞానము వ్యర్థము, నేను చేసిన సేవంతా కూడా నేనేం పెద్ద సాధించలేదు నాయన. ఇప్పుడు పర్సనల్గా నేనున్నాను, నీకు నాకు శత్రువైన వాడు నా మీద యుద్ధం చేస్తున్నాడు, యుద్ధశూరుడైన యెహోవాగా నువ్వు దిగి రావాలి అని అడిగితే నీలో నా మనందరిలో నీకు నాకు ప్రతి ఒక్కరి పక్షంగా యుద్ధశూరుడైన యెహోవాగా యేసయ్య తప్పకుండా దిగొస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.